అడుగుతున్నారు ఇక్కడ. 1,10,000 అడుగుతున్నాడు.
అది కర్రేదా ఎర్రదా నాయనా? అది మీద కర్రేదా? 1,05,000 అడిగితే లేదు. నువ్వు అడుగు, బేరం అడిగితే.
ఎంత పెద్ద మనిషి రేటు ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు రేటు? రేటు ఎట్లా చెప్తున్నావు అంటే 1,15,000. యావు 1,10,000. యా ఊరు మనది? ఎల్లూరు. ఎల్లూరా? కొల్లాపూర్ మండల్, నాగర్కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఈయన ఎంత అడుగుతున్నాడు మరి? 80,000 ఆయన అడుగుతున్నాడు. వాళ్ళేమో 1,10,000 కాడు ఉన్నారు. ఏం పేరు నీ పేరు? వెంకట స్వామి అంటారు రైతు పేరు. గ్యారంటీ పని ఇట్లా పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఫ్రెండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈయన ఎల్లస్వామిని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు. 869640169388. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఎల్లూరు, కొల్లాపూర్ మండల్, నాగర్కర్నూలు జిల్లా ఇలాది. చెప్పాను.